ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మబంధువులారా, Yoga vasistam స్థితి ప్రకరణము రెండు వందల ముప్పై ఒకటో భాగం. నిన్న వశిష్ఠ మహర్షి రాముల వారితో ఏమన్నారు? రామా, మనమందరం ఎవ్వరూ లేని వాళ్ళమే, ఎవ్వరము లేని వాళ్ళం, నువ్వు లేవు, నేను లేవు, ఎవ్వరము లేవు. ఆ దామ వేళ కటులు ఎవరూ లేరు. ఆ దామ వేళ కటులు ఎక్కడున్నారు? అంతా ఖాళీయే. ఆ దామ వేళ కటులు ఎవరు వాళ్ళు ఎవరు సృష్టించారు? మనం సృష్టించిందే కదా అనేసి తేల్చి పారేశారు. అది విన్నటువంటి రాముడు, మహర్షి, ఏదీ లేనిదే అయితే ఉన్న పదార్థం ఏది? ఉన్న పదార్థాన్ని గురించి నాకు చెప్పండి. అన్నీ అది లేదు ఇది లేదని చెప్పేస్తే నేను ఎలా ఒప్పుకుంటానయ్యా? మహర్షి గారు, గురువుగారు, నాకు దయచేసి చెప్పండి, ఉన్న పదార్థం ఏది చెప్పండి అని అంటున్నాడు అనమాట, ప్రశ్నిస్తున్నారన్నమాట శ్రీరామూర్తి. దానికి వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు, రామా వినవయ్యా, నేను ఇప్పటి వరకు చెప్పింది నీకంత సంకేతము. ఆ సంకేతానికి అర్థం ఏంటో తెలుసా? నేను అసలు ఏం చెప్పాలనుకున్నానో తెలుసా నీకు? వేదనం శుద్ధం. వేదనం శుద్ధం అంటే చైతన్యము శుద్ధమైనది, ప్యూర్ కాన్షియస్నెస్. ఆ చైతన్యం అనేది శుద్ధమైనది. అది ఎలా ఉంది? అది శుద్ధంగా ఉంది. ఇక్కడ వేదనము సంవేదనం అనే రెండు మాటలు వాడాడు వశిష్ఠ మహర్షి. చైతన్యానికి, శుద్ధ చైతన్యానికి వేదనము సంవేదనం అనేటువంటి మాట, అవేర్నెస్ అనమాట. సంవేదనం అంటే అవేర్నెస్, వేదనం అంటే ప్యూర్ కాన్షియస్నెస్. ఎలాంటిది ఇది? శుద్ధమైంది. అదేమో శుద్ధమైంది ఆ చైతన్యం. మరి మన దగ్గర ఉన్నదేంటి? మన దగ్గర ఉన్నదేంటి? మలినం. అది శుద్ధము, దానికి వ్యతిరేకం ఇక్కడ మలినం అన్నమాట. ఎందుకు మలినమైంది ఇది? చేత్యం ఉంది ఇందులో. చేత్యం ఏంటి? వృత్తులు, వాసనలు, వీటితో కూడిపోయి ఉన్నది. మనలో ఉన్నది కూడా శుద్ధమైందే, శుద్ధమైన చైతన్యమే. ఆ చైతన్యం ఏంటంటే మురికి పట్టింది, మ మలినం కలిసిపోయింది దాంట్లో. బంగారులో రాగి కలిసింది. వస్తువు చేసేటప్పుడు బంగారులో రాగిని కలిపి మదుపు పెట్టి చేస్తారన్నమాట. ఆ శుద్ధమైన స్వచ్ఛమైన బంగారంలో రాగి కలిసింది, ఇక్కడ మలినం కలిసిందనమాట. ఏందా మలినం అంటే వృత్తులు, వాసనలు. ఈ వృత్తులు, వాసనలు, నామరూపాలు, not only వృత్తులు, వాసనలు, నామరూపాలు అన్నీ కూడాను, అవస్థలు మొత్తం ఇవంతా కూడాను చేత్యం. ఈ మలినం అంతా కూడాను ఆ కలుపుకొని మలినంతో మనం ఉన్నామన్నమాట. ఆ మలినం అంతా చేరేసరికి ఈ శుద్ధమైన లోపల ప్రత్యేగాత్మ కలుషితమై ఉన్నది. శుద్ధమైన సంవేదం ఏదో అది నిజమైన సత్యం. సత్యం ఏది అంటే శుద్ధమైన చైతన్యమే సత్యమైనది. అది చిదాకాశం అన్నాం. మళ్ళీ చిదాకాశం అంటే ఎట్లా? ఏంటి చిదాకాశం అంటే? చేత్యం లేనటువంటి శ్రావణ మాసంలో ఆ ఆకాశం ఎలాగైతే మబ్బులు లేనటువంటి ఆకాశం ప్రశాంతంగా ఉంటుందో, అలాగా ఏమాత్రం మలినం లేనటువంటి ఆ శుద్ధ చైతన్యమే సత్యము.
అది చిదాకాశం, అదే అదే సత్యము. ఏంటి చిదాకాశం? అక్కడ ఏమీ ఉండకూడదు, ఇంకా పంచభూతాలు ఉండకూడదు, ఆలోచనలు ఉండకూడదు, ఇంకా ఏమి ఉండకూడదు. కేవలం నీవు మాత్రమే ఉండగలిగితే అది చిదాకాశం అని గతంలో మనం చాలాసార్లు చెప్పుకున్నాం అనమాట. ఆ రకమైనటువంటి అటువంటి అది నిజమైనటువంటి సత్యం. అది నిజ సత్యం. కానీ చిదాకాశమే సత్యం, జ్ఞానాకాశమే సత్యం, కానీ ఈ ఇది సత్యం కాదు. అది ఎలా ఉంటుందంటే అది ఎలా ఉంటుంది అంటే దాని లక్షణాలు కూడా కొన్ని చెప్తున్నారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. నిరంజనం అంట. అంటే ఏంటి రంజనం? ఏమీ అంటదనమాట దానికి, దానికి ఏది అంటుకోదు. ఏం అంటుకుంటుంది ఇక్కడ? వాసనలు, వృత్తులు, ఇవన్నీ కూడా, నామాలు, రూపాలు, ఇవన్నీ ఏవి అంటుకోవు. నిరంజనం అది. అది నిర్లిప్తం, సత్యం, శాంతం, సర్వగతం అంటున్నాడు ఇక్కడ. సర్వగతం అంటే ఒక చోటు ఉండే ఏదో ఒక చోటికి పరిమితం, దేశ కాల వస్తువు పరిచ్ఛేదనం లేదు దానికి. సర్వత్రా వ్యాపి, అన్ని కాలాల్లో ఉంటుంది, సమంగా ఉంటుంది, శాంతంగా ఉంటుంది. శాంతంగా అంటే దాంట్లో ఏ రకమైనటువంటి విజృంభణ ఉండదన్నమాట, శాంతంగా ఉంటుంది. మామూలుగా అశాంతి ఎందుకు వస్తుంది? అశాంతికి రావడానికి కారణం ఏంటి? రజస్సు తమస్సు గుణాలు. రజస్సు తమస్సు గుణాలు, రజో తమో గుణాల వల్ల మనకు అశాంతి వస్తుంది. తమస్సు ఏం చేస్తుంది? మూసేస్తుంది, జ్ఞానాన్ని మూసేస్తుంది, ఆవరించేస్తుంది పూర్తిగా. ఆ జ్ఞానం యొక్క ప్రకాశాన్ని బయటికి రానీదు. అజ్ఞానం ఆవరణ ఆవరణ దోషం అంటాం దాన్ని. తమస్సు మూసేస్తుంది. రజస్సు ఏం చేస్తుంది? ఎప్పుడు ఇది ఒక ఎప్పుడు కూడాను డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటుంది అనమాట. విక్షేపణ అంటాం దాన్ని, విక్షేపణ. తమోగుణం వచ్చి ఆ తమస్సు వచ్చి తమోగుణంతో ఆవరణ, రజోగుణంతో విక్షేపణ. ఒకటేమో ఎప్పుడు మొద్దులాగా మయ పడిపోతుంది, ఏమి అసలు పట్టించుకోకుండా, ఏమి జ్ఞానం లేకుండా అలాగే జ్ఞానాన్ని మూసి మూసేస్తుంది ఒకటి, మైకం వచ్చి పడిపోయినట్టు ఉంటుంది. మరొకటి ఏంటంటే అతి తెలివితేటలతో ప్రవర్తిస్తుంటుంది. కానీ ఈ తెలివితేట మైకం వచ్చి ఎంత అదెంత పనికి మాలిన పనో ఈ ఈ తెలివితేటలతో ప్ర ప్రవర్తించేది కూడా. ఎందుకునంటే ఇది ప్రవర్తన దేంతో ఉందంటే ద్వైత ప్రపంచంతో ఉందన్నమాట. నామరూప క్రియాత్మకమైన ప్రపంచంతో లావాదేవీలు ఉంది. ఇది చేసేటువంటి యాక్టివిటీస్ అన్నీ దేనికి పరిమితమై ఉంటాయంటే ప్రపంచానికి పరిమితమై ఉంటాయి, సంసారానికి పరిమితమై ఉంటాయి, నామరూప క్రియలకు పరిమితమై ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇది చేస్తున్న పనులు యాక్టివ్గా ఉంది, కానీ ఆ యాక్టివ్నెస్ దేంతో ఉంది అంటే ప్రపంచంతో సంబంధించబడి ఉందన్నమాట. కాబట్టి దానివల్ల ఉపయోగం లేదనమాట. ఇక్కడ ఇలా ఎలా ఉండాలి? ఇక్కడ ఈ ఈ ప్రా ప్రాపంచికమైనటువంటి ఆ ప్రపంచంతో సంబంధ బాంధవ్యాలు వీలైనంత వరగా తగ్గించుకోవాలి, పరమాత్మ వైపు సాగాలన్నమాట. అది మనకు కావాల్సింది.
కాబట్టి ఇటువంటిది ఉంది మన దగ్గర. మరి ఆ సత్యం ఎలాంటిది? ఎల్లప్పుడూ అది అస్తమయం ఉండదు, ఉదయం ఉండదు, ఎప్పుడు ఒకే రకమైనటువంటి ఆ జ్ఞా జ్ఞానం అయితే ఒకే రకంగా ఉంటుంది. ఆ జ్ఞానము ఆ సచ్చిదానంద పరబ్రహ్మంతో కూడినటువంటి ఆ శుద్ధ చైతన్యము ఒకప్పుడు మరుగుపడదు, మరొకప్పుడు బయటపడదు. ఆ ఒకడు మరుగుపడకుండా ఒకడు బయటపడకుండా సమానంగా ఎప్పుడు ఉండేటువంటిదే పరమాత్మ అన్నమాట. ఇప్పుడు మనకున్న జ్ఞానం ఎట్టుంది? ఇప్పుడు ఇందా మనం చెప్పుకున్నాం, ఏమి ఏమనుకున్నాం? నిర్లిప్తం, సత్యం, శాంతం, సర్వగతం అనుకున్నాం. మన అది మనకున్న జ్ఞానం దాంతో పోల్చుకుంటే మనకి ఏం అర్థమవుతుంది? మన జ్ఞానం ఎట్లా ఉంటుంది? ఎప్పుడు సర్వగ ఇది ఎప్పుడు వస్తూ ఉంటుంది, పోతుంటుంది. శాంతం ఎప్పుడు ఉండదు, విజృంభిస్తూ ఉంటుంది, రజోగుణంతో విజృంభిస్తూ ఉంటుంది మన జ్ఞానం. ఎందుకనే కంటామినేట్ అయ్యి ఉంది, వాటితో పాటు మలినం కలిగి ఉందన్నమాట. ఆ శాంతము లేదు, నిర్లిప్తంగాను ఏ విధంగాను ఉండటం లేదు మన జ్ఞానం. కానీ పరమాత్మ జ్ఞానం లక్షణాలు అలా ఉన్నాయన్నమాట. సరే, జీవుడు ఆ పరమాత్మ జీవాత్మ సంగతి అటు పక్కన పెడితే ప్రపంచం ఉంది. ఈ ప్రపంచం ప్రపంచాన్ని గురించి ఏం చెప్తావు ఇంక? ఈ ప్రపంచం అనేది స్వతంత్రమైందా? ప్రపంచం ఎక్కడి నుంచి వచ్చింది స్వతంత్రం? దాని పాటికి అది తయారైందా ప్రపంచం? లేదు, ఇది వేరే పదార్థం కాదు ఈ ప్రపంచం. ఇది వేరే పదార్థం కాకపోతే మరేంటి ప్రపంచం అని అడుగుతావా? ఆ ప్రపంచం శుద్ధ చైతన్యం యొక్క సముల్లాసం అంటున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. భలే మంచి వర్డ్ అనమాట ఇది. సముల్లాసము అంటే ఎమర్జింగ్ అనమాట. ఉల్లాసం అంటే పైకి లేవడం. ప్రప పరమాత్మ యొక్క శుద్ధ చైతన్యం యొక్క ఎమర్జింగ్ అనమాట సముల్లాసం అంట. సముల్లాసం అంటే యమ ఇప్పుడు ఆ శక్తి మనం అనుకున్నాం కదా, పరమాత్మ చైతన్యము శక్తి, పరమాత్మలో చైతన్యము శక్తి రెండు ఉంటాయని. ఆ శక్తి ఏం చేసిందంటే ఈ ప్రపంచాన్ని రకరకాల రకరకాల పదార్థాన్ని డిస్ప్లే చేసింది. ఇక్కడ ఒక పెద్ద మాల్లో లాగా ఏం కావాలన్నా మనకు దొరుకుతున్నట్టుగా అన్ని ప్రపంచంలో రకరకాల ఎవరు చేసిన పని ఏంటంటే శక్తి మొత్తం ఇది దీని సముల్లాసం అనేటువంటి అర్థంతో వాడారు ఇక్కడ వశిష్ఠ మహర్షి. సముల్లాసం ఆ పద్ధతి, ఆ శక్తి బాగా అన్ని డిస్ప్లే చేసి పెట్టేసింది అనమాట. రకరకాల పదార్థాలను అన్నిటినీ డిస్ప్లే చేసి పెట్టి పెద్ద సూపర్ మార్కెట్ లాగా. ఉల్లాసం అంటే ఏంటంటే పైకి పొంగడం. ఇప్పుడు సముద్రంలోంచి ఒక అల పైకి పొంగుతుందే, దాని ఉల్లాసం అనేది మనకు అర్థమవుతుంది. ఆ విధంగా దానికన్నా మనసులో తెచ్చుకుంటే ఉల్లాసం అంటే పైకి పొంగడం. ఆ శక్తి పైకి పొంగడమే జగత్ అంట, అదే సృష్టి అంటే. ఇప్పుడు చూడండి శక్తి చూ ఎలా ఉందంటే ఇప్పుడు ఎలా ఉందంటే శక్తి పైకి పొంగడమే అంటే మనకు కనపడే ప్రతి పదార్థం కూడా శక్తి యొక్క పొంగు. సముద్రంలో అల పైకి ఎలా వస్తుందో శక్తి అలా పైకి పొంగితే ఒక పర్వతము, ఇంకొక కొండ, ఇంకొక నది, ఇంకొక భూమి, ఇంకొక గోళము, ఇంకొక బ్రహ్మాండం. అంటే శక్తి యొక్క చూడండి ఇది పైకి పొంగితే అలా మనం కానీ దా ఊహ చేస్తే అద్భుతంగా ఉంటుందన్నమాట. <chuckles> ఇప్పుడు మనం ఈ ప్రపంచాన్ని చూస్తున్నామంటే అదేదో స్వతంత్రంగా ఉండి స్వతంత్రంగా తయారై కనిపించడం లేదు. ఇది దానికి స్వతంత్రత లేదు. ఆ శుద్ధ చైతన్యం యొక్క సత్తే దీని సత్. సత్ అంటే ఉండడం, ఉనికి అనమాట. సత్ చిత్ ఆనందం పరమాత్మ యొక్క లక్షణాలు. పరమాత్మ యొక్క లక్షణాలు, స్వరూప లక్షణాలు సత్. ఆ సత్తు ఉండడం అనేది ఏం చేస్తుందంటే ఆ సత్తు యొక్క విశేషణం అన్నమాట ఇది. ఆ శుద్ధ చైతన్యం యొక్క సత్తే ఈ ప్రపంచం యొక్క సత్తు. ఇది చెట్టు ఉంది అంటే ఆ చెట్టు ఎక్కడి నుంచి వచ్చిందంటే శుద్ధ చైతన్యం నుంచి. ఆ కొండ ఉంది అంటే ఆ కొండ శుద్ధ చైతన్యం నుంచి. కొండ ఉంది ఉంది ఉంది, చెట్టు ఉంది, కొండ ఉంది, గోడ ఉంది, నీడ ఉంది, ఆది ఉంది, ఇది ఉంది ఉంది ఉంది. సత్తు యొక్క విశేషం అన్నమాట. సత్తు యొక్క విశేషం. విశేషం అంటే ఏంది? సముద్రం సామాన్యం అయితే దాంట్లోంచి వచ్చే అలా, ఆ బుడగలు, ఆ నురువు, వీటి విశేషాలు అంటాం. దాంట్లోంచి వచ్చిందనమాట విశేషం అంటే. ఆ సత్తులోంచి వచ్చిందే ఈ కొండ, ఈ భూమి, ప్రతి పదార్థం కూడా. ఆయన అడిగాడు కదా, ఆ పదార్థాలు ఎట్లొచ్చాయి, ఎక్కడివి అన్నాడు కదా, ఈ సత్తులోంచి వచ్చినవేనయ్యా అని చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. సత్తు యొక్క విశేషం వచ్చి రూపము, చిత్తు యొక్క విశేషం వచ్చి నామం. నామం అంటే పేరు అన్నది కాదు, అది ఐడియా అన్నమాట. ఇప్పుడు ఒక కుక్క అని మనం అన్నామంటే ఆ కుక్క యొక్క అది ఆ రో మనసులో మనకి వస్తుంది. ఆ కుక్క అనేటువంటిది అక్కడ ఉంటుంది, దాని మనసులో మనకి దాని యొక్క రూపం వస్తుంది, అది నామం అంటారు. నామం అంతేగాని పేర్లని కాదు నామం అంటే. సత్తు యొక్క విశేషం ఏదంటే రూపం అవుతుంది, చిత్తు యొక్క విశేషం ఏంటంటే నామం అవుతుంది అనమాట. దీన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. సత్తు యొక్క పొంగే ఈ పదార్థాలు అని చెప్తున్నాడు ఇక్కడ వశిష్ఠ మహర్షి. సత్తు, పరమాత్మలో ఉన్నటువంటి సత్, చిత్ ఆనందంలోని సత్తే పదార్థాలుగా పదార్థాలుగా మనకి ఇక్కడ కనపడుతున్నాయి. లోపల ఉన్నటువంటి అవన్నీ కూడాను ఆ పొంగు, ఆ సత్తు యొక్క పొంగే ఈ పదార్థాలన్నీ. చిత్తు యొక్క పొంగే మనస్సు. చూడండి, చిత్తులోంచి పొంగింది మనస్సు, సత్తులోంచి పొంగింది పదార్థాలు. లోపల ఉన్న భావాలన్నీ కూడాను చిత్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? ఆ లోపల ఉన్న చైతన్యంలోంచి వస్తున్న భావాలే ఇవి. ఆ పొంగేటివే కదా ఇవి అనుకోవచ్చు మనం. ఆ చైతన్యంలోంచి పొంగేటివే ఈ భావాలు, ఈ వృత్తులు, ఇవన్నీ కూడాను ఆ చైతన్యంలోంచి పొంగేటివే. కాబట్టి చిత్తు యొక్క పొంగులోంచి వచ్చేటివి మనస్సు, సత్తు యొక్క పొంగులోంచి వచ్చేటివి పదార్థాలు. సాగరంలోంచి పైకి వచ్చిన తరంగాల్లాగా ఈ సత్తులోంచి పదార్థాలన్నీ వస్తున్నాయి, చిత్తులోంచి భావాలన్నీ వస్తున్నాయి. కాబట్టి భయ బాహ్యంగా మనకు కనిపించేటువంటి పదార్థాలన్నీ కూడాను ఆ సత్సామాన్యంలోంచి వచ్చినటువంటి సత్ విశేషాలు. ఆ సత్సామాన్యంలోంచి, సముద్రంలోంచి వచ్చినటువంటి ఆ నురుగులు, ఆ యొక్క ఫేనము, ఆ ఏమంటాం దాన్ని, బొద్బుదాలు, అవన్నీ కూడాను ఎలాగా విశేషాల్లా కనబడుతున్నాయో సత్తులోంచి వచ్చినవే ఈ పదార్థాలన్నీ అని చెప్తున్నాయి. ఇప్పుడు మనకు తెలుస్తుంది ప్రపంచంలో కనిపించే ప్రతి పదార్థము సత్తులోంచి. సత్ ఎక్కడా? పరమాత్మ. పరమాత్మలోంచి వచ్చిందే ఈ ప్రపంచము, అంతేగాని ప్రపంచానికి ప్రత్యేకమైనటువంటి ఉనికి లేదు అని వశిష్ఠ మహర్షి ఇక్కడ చెప్తున్నారు అనమాట. కాబట్టి బాహ్యంలో ఉన్న పదార్థాలన్నీ కూడాను సత్సామాన్యంలోంచి వచ్చిన విశేషాలు, ఉబుకుతున్నటువంటి రూపాలు. ప్రతి చోట ప్రతి పదార్థంగా ఉన్నది మన పరమాత్మ యొక్క చైతన్యమే. కనపడే ప్రతి పద ఏ పదార్థం నువ్వు చూసినా కూడా అదంతా పరమాత్మ చైతన్యమే, పరమాత్మ సత్తే అన్నమాట. పరమాత్మ లోంచి వచ్చిందే కాబట్టి పరమాత్మ చైతన్యమే.
కాబట్టి మనం ఈ ప్రపంచాన్ని చూస్తున్నప్పుడు పరమాత్మ ఎంతెంతగా కావాలంటే అంతంతగా అనుభవించవచ్చు. ఇక్కడ విశిష్ట మాట చెప్తున్నట్టుగా చూసే ప్రతి పదార్థం కూడాను దాంట్లోంచే వచ్చింది అంటే పరమాత్మ నుంచి వచ్చింది. పరమాత్మే కదా, ప్రతి పదార్థము పరమాత్మగానే మనం మనకు అది ప్రపంచమే ప్రపంచ పరమాత్మే ప్రపంచంగా కనిపిస్తున్నాడు అన్నదానికి అర్థం ఇదన్నమాట. ప్రపంచమే పరమాత్మగా కనిపిస్తున్నాడు అనే దానికి అర్థం ఇదన్నమాట. కాబట్టి దీనికన్నా ఎవరెవరు ఎంతగా మనం అర్థం చేసుకుంటే ప్రపంచంలో పరమాత్మ భావన మనకి విపరీతంగా పెరుగుతుంది. ఇప్పుడు మామూలుగా ఎవరెవరికి ఎంత కావాలంటే అంత తోడుకోవచ్చు దీంట్లోకి. గోదావరికి ఎంత చెంబెత్తుకుపోతే అన్ని నీళ్లు తెచ్చుకోవచ్చు. అలాగే ఈ యొక్క ఈ ఈ కనపడేటువంటి ఈ ఈ పాంచభౌతికమైనటువంటి ఈ ప్రపంచం అంతట్లోనూ పరమాత్మను దర్శించగలిగితే ఆ తటాకంలో, ఎట్లాంటి తటాకం అది, శుద్ధ చైతన్య రసంతో కూడిన తటాకంలో ఆ చైతన్య రసంలో ఎంత కావాలంటే అంతని మనము తీసుకోవడానికి అవకాశం ఉంది. అది అంతా పరిపూర్ణంగా భాసిస్తూ ఉంది. ఏ ఒక్క చోట అది ఒకరవ భిన్నంగా లేదు, ఒకరవ ఎక్కువ తక్కువ లేదు, అంతటా సమంగా భాసిస్తున్నటువంటి చైతన్య రసాన్ని ఎవడు ఎంత కావాలంటే అంత గ్రహించవచ్చు అని వశిష్ఠ మహర్షి మనకి ఇక్కడ బోధ చేస్తూ ముగిస్తున్నారు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి.